అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక వచ్చే నెల 1 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత 4000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు విడుదలకు ఆయన అవకాశం అయితే ఇచ్చారు. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి మనకు రైతులకు గతంలో 6,000 రూపాయలు, ఇక 10,000 రూపాయలు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక 10,000 రూపాయల విడుదలలో భాగంగా 19వ విడతకు సంబంధించిన నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా తయారవ్వండి. ఇక రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.